ఈ యొక్క సంబంధించినటువంటి సంక్రాంతి రోజున ప్రధానముగా మనం మజ్జిగ కుండలో మజ్జిగ పోసి చిలుకుతుంటుంటే ఒక వెన్న ముద్ద ఇవన్నీ నిండుగా అవుతాయి కదమ్మా. సంక్రాంతి అంటేనే అలాగే మనం పండుగ అనగానే ఎవరికి విశేష చేసినా ఒక ఇమేజ్ మనం పంపిస్తాం, కుండ నిండా పెరుగున్నట్టుగా, పాలు కాదు అది.
అవును. అవును. పొంగిపోతున్నా. అవును. అవును.
అలా మజ్జిగ చిలికితే వెన్నంతా పైకి తేలి ఏ విధంగా బురగలు బురగలుగా పట్టి ఉంటుందో ఆ కుండని బ్రాహ్మణికి దానం చేయాలట మజ్జిగతో సహా.
హ్మ్. హుహుహు.
చేసినట్లయితే సకలమైనటువంటి దోషాలు తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా తిలలతో చేసినటువంటి ధేనువుని ఈ రోజున దానం చేయమన్నది. అంటే ధేనువు అనంటే తిలలతో అనగా నల్ల నువ్వులతో తయారు చేసినటువంటి ఆవు విగ్రహాన్ని చిన్నదైనా కానీ, అలాగే ఎద్దు విగ్రహాన్ని, ఈ రెండింటినీ గాను పూజించి అప్పుడు బ్రాహ్మణికి దానం చేస్తే ఎటువంటి రోగగ్రస్తమైనటువంటి వ్యక్తి అయినా కానీ రోగ విముక్తుడవుతాడని శాస్త్రం.
హ్మ్. హుహు.
ఈ రోజున ప్రధానంగా చేయాల్సినటువంటిది పెరుగు దానం చేయాలి.
ఓకే.
అంటే మనకు పూర్వకాలంలో మనకు దీనికి ప్రధానంగా మహాభారతంలో చెప్పబడినటువంటి ఒక గాథ కూడా ఉంది. కృపి కృపాచార్యుడు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు.
హ్మ్.
కృపిని ద్రోణాచార్యుడికి ఇచ్చి వివాహం చేశారు.
హ్మ్.
ఇచ్చిన తర్వాత వివాహ తదనంతరం వీళ్ళిద్దరూ కూడా సంసారం చేస్తూ ఉండగా కటికమైనటువంటి దరిద్రాన్ని అనుభవిస్తూ బక్క చిక్కిన ఆవుని పోషించలేక ఇబ్బందులు పడుతూ అరణ్యంలో, నగరంలో నివాసిస్తే ధనం ఖర్చు అవుతుందా, అరణ్యంలో గుడిసె వేసుకొని జీవిస్తూ ఉంటుంటే ఒకానొక సందర్భంలో దూర్వాస మహాముని ఆ యొక్క అరణ్య గుండం గుండా వెళుతూ ద్రోణాచార్యుడి యొక్క ఆశ్రమాన్ని చూసి ఆగిపోయి అందరూ అక్కడికి వెళ్తాడు. ఆ సమయంలో ద్రోణాచార్యుడు హోమ సమిధల కోసమే అరణ్యంలోకి వెళ్తాడు. కృపి ఒక్కతే ఉంటుంది.
హ్మ్.
ఈ సందర్భంగా కృపి దూర్వాస మహాముని రాగానే చక్కగా అతిథి సత్కారం చేసి చక్కగా గౌరవిస్తుంది. ఎందుకమ్మా బాధలో ఉన్నావు, ఏంటి కారణం అంటే, నాకు ఇంతవరకు పెళ్ళయింది, నాకు ఇంతవరకు ధనం లేదు, సంతానం కలగలేదు అని అంటే నీ అదృష్టం కాబోలు ఈ రోజున ఒక గొప్పదైనటువంటి రోజు, ఈ రోజు మకర సంక్రమణం.
హ్మ్. హ్మ్.
ఈ రోజున ఈ నందుడు అనేటువంటి వాడు తన భార్య అయినటువంటి రోహిణికి సంబంధించి చక్కగా తన భార్యకి యశోద, ఆ యశోదకి ఈ సంబంధించినటువంటి సంక్రాంతి పర్వదినం సందర్భంగా చెప్పినటువంటి పరిహారము పెరుగుని దానం చేయించాడు దగ్గరుండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కారణం చేత కృష్ణ భగవానుడు అంతటి వాడు కొడుకుగా రావడం జరిగింది. నీకు కూడా ఈ విధంగానే చేయని చెప్పగానే ఈ మాటలు మాట్లాడుతున్న సందర్భంలోనే ద్రోణాచార్యులు వారు రావడం, ఈ విధానం అంతా కురిపి చెప్పడం, తదనంతరం ఇద్దరు కూడాను నల్ల నువ్వుల పిండిని చక్కగా ఆ రోజు సంక్రాంతి కాబట్టి ఒంటినంతా రాసుకుని అభ్యంగన స్నానం ఆచరించి సమంత్రకముగా ఆ దూర్వాస మహామునికి పెరుగుతో ఉన్నటువంటి కుండని దానం చేశారు. ఈ కారణం చేత సప్త చిరంజీవుల్లో ఒకడైనటువంటి అశ్వత్థామ జన్మించడం జరిగింది.
హ్మ్.
ఎంతటి గొప్ప విశేషం. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులు కూడా మీలో ఎవరైనా కానీ వివాహమై సంతానం కోసం ఎదురు చూస్తున్నా, ఆల్రెడీ సంతానం కలిగి ఉండి మంచి సంతానం కావాలని కాంక్షించేటువంటి వ్యక్తులు ఈ రోజున చెప్పినటువంటి ఈ చిన్న పెరుగు దానం అనేటువంటిది సద్బ్రాహ్మణుడికి దానం చేయండి. దీంతో పాటుగా ఇప్పుడు చెప్పుకోబోయేటువంటిది ఇంకొకటమ్మ, మనకు వకుళమాత వెంకటేశ్వర స్వామి తల్లిగారు కదా, ఈ వకుళమాత కూడా ఈ సంక్రాంతి పర్వదిన సందర్భంగా బ్రాహ్మణులకి చెప్పులు, విసనకర్ర, గొడుగు మరియు ఈ సంబంధించిన వస్తువుని దానం చేసింది.
అవును. అవును.
ఈ కారణం చేత వెంకటేశ్వర స్వామి వారు సంతానంగా పొందగలరు. కాబట్టి ఈ పెరుగుతో పాటు చెప్పులు, విసనకర్ర, గొడుగు, ఈ 3 ప్లస్ పెరుగు 4 వస్తువులు మీరు చక్కటి సంతానం కావాలని, వంశోద్ధారకుడు పుట్టాలని సంకల్పం చేసి దంపతులు చేయవచ్చు. దంపతులు చేయలేని పక్షంలో పిల్లవాడి అనగా అబ్బాయి యొక్క తల్లిదండ్రులు చేసిన ఈ పుణ్యఫలం వాళ్ళకు వస్తుంది, అందులో సందేహం లేదు. మన పీఠం ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి పర్వదినం సందర్భంగా 15వ తారీఖు రోజున ఉదయం 8 గంటలకి మీ తండ్రి వైపు 3 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కనిపిస్తున్నటువంటి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.